ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 9వ రోజు నవమి. స్నానము. శివనామస్మరణతో లేచి వామనుడిని 3 సార్లు తలుచుకోవాలి. నెత్తిమీద ఆకులు పెట్టుకొని స్నానం చేయాలి. శిరస్సుపై జమ్మి, ఉసిరి లేదా ధాత్రి లేదా రుద్రాక్షపత్రం కనీసం మారేడు అయినా పెట్టుకొని నది, సముద్రం లేదా ఇంటి బావిలో కానీ ఇంటి వద్ద కానీ స్నానం చేస్తే కేతుగ్రస్త గ్రహణం నాడు కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన మహాఫలం పొందుతారు. దీపం పూజ. యథాశక్తి దామోదరుణ్ణి పూజించాలి. జమ్మిపత్రాలతో శ్రీహరిని భక్తిగా పూజిస్తే అవ్యాజ కరుణామూర్తి అయిన శనైశ్వరుడు సకల శనిదోషాలు తొలగించి అనుగ్రహిస్తాడు. ఈశ్వరుణ్ణి యథాశక్తి భస్మంతో, నమక చమకాలతో లేదా మృత్యుంజయ మంత్రంతో అభిషేకం చేసి ఆ భస్మాన్ని నుదుట ధరించాలి. నవమి రోజున అమ్మను ఖడ్గమాల స్తోత్రంతో, కుంకుమతో పూజించి ఆ కుంకుమ నుదుట ధరించాలి. యథాశక్తి శివుణ్ణి ఆవు పెరుగుతో అభిషేకించి కొంచెం ప్రసాదంగా తీసుకుంటే సంపదలు లభిస్తాయి. భయంకర దారిద్ర్యం తొలగిపోతుంది. కొండగోగు, నందివర్ధనం, కొండవర్ధనం మొదలైన పూలతో శివుణ్ణి పూజించడం మంచిది. దానములు. శుక్లపక్ష నవమి రోజున ములక్కాడ కూరగాయలు దానం చేస్తే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. ములక్కాడ, వంకాయ, ఏమైనా కూరగాయలు, ఆవు పాలు, పెరుగు ఎవరికైనా దానం చేస్తే మంచిది. పెసరపప్పు, నువ్వులు మొదలైనవి అర్చకుల వారికి దానం చేస్తే కుబేరుని వంటి ఐశ్వర్యవంతులవుతారు, కోరుకున్నది పొందుతారు. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: బియ్యం, పెసరపప్పు, నువ్వులు స్వయం పాకంతో ఇవ్వాలి. కథ. కార్తీక మాస వైశిష్ట్యం, అజామిలుడు చరిత్ర. దాన ఫలితము. అర్చకులకు ఈరోజు దానం చేస్తే కుబేర సమానులవుతారు. స్తోత్రము. దామోదరుడిని పూజించి విష్ణు సహస్రనామం చదవాలి. అమ్మవారిని దేవీ ఖడ్గమాల, లలితా సహస్రనామాలతో పూజించాలి. శివునికి ఈరోజు ఆవు పెరుగుతో అభిషేకిస్తే సంపదలు వస్తాయి.
దేవాలయ దర్శనం ప్రదక్షిణ. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ 9 ప్రదక్షిణలు చేయాలి. హరి ఓం నమః శివాయ.